పట్టుపడితే వదలం, నీళ్లు వచ్చేదాకా ఊరుకోం, పరిగి షాద్నగర్ ప్రాంతాలకు నీరందించి తీరుతామన్నారు వికారాబాద్ జిల్లా పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్తో కలిసి కొందుర్కు లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ ఏర్పాటు చేయనున్న ప్రాంతాన్ని నీటిపారుదల శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. కాంగ్రెస్ హయాంలో నిర్మించ తలపెట్టిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును గత పాలకులు డిజైన్, పేర్లు, ఊర్లు మార్చారని రామ్మోహన్ రెడ్డి ఆరోపించారు. ఈ ప్రాంత రైతుల పట్టకొట్టి తమ ప్రాంతానికి తరలించుకుపోయారని విమర్శించారు. సాగునీరు రాకుండా ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాలకు బీఆర్ఎస్ నాయకులు చేసిన అన్యాయాన్ని ఈ నెల 30 నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో నిలదీస్తామని స్పష్టం చేశారు.
సైట్ ఏదైతే ఉంటుందో, అంటే ఈ సాగునీటి ప్రాజెక్టు 2.8 TMCతో ఏదైతే ప్రభుత్వం తలపెట్టిందో ఆ ప్రదేశంలో మనమంతా ఇక్కడ ఉన్నాం. అధికారులు దీన్ని సర్వే చేసి ఏ సర్వే నెంబర్ లో భూసేకరణ చేయాలి, ఏ సర్వే నెంబర్ లో ప్రాజెక్టు డ్యామ్ నిర్మాణం చేయాలి, అందులో ఏ గ్రామాలు వస్తాయి అన్నది ఒక నివేదిక ప్రభుత్వానికి ఇవ్వడానికి ఈ రోజు మేమంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల కేసీఆర్ ఏ సభ పెట్టినా సరే ఏమంటుండంటే లక్ష్మీదేవిపల్లి అని చెప్పి చాలా హైట్ మీద ఉంది తెలంగాణ లోపల, తప్పకుండా ఆడ మేము ప్రాజెక్టు కడతామని చెప్పి మా పరిగి గాని షాద్నగర్ గాని వచ్చినప్పుడు ప్రతి మీటింగ్ లో కూడా చెప్పే మాట. జరిగినటువంటి శాసనసభ సమావేశాల లోపల గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పించడం జరిగింది. 2.8 TMC reservoir balancing reservoir ని.
నీళ్లు, నిధులు, నియామకాల సాధన కోసం తెలంగాణ ఏర్పాటు చేసుకుంటే గత పాలకులు కేవలం అధికారమే లక్ష్యంగా పనిచేశారని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ విమర్శించారు. ఇద్దరు ఎమ్మెల్యేలు కలిసి అధికారులు, నిష్ణాతులైన ఇంజనీర్ల సూచనలతో రిజర్వేర్ కట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతానికి సాగునీరు అందేలా కృషి చేస్తామని చెప్పారు. గత బీఆర్ఎస్ నాయకుల్లా సొంత డిజైన్లతో కాళేశ్వరం కట్టి కూలేశ్వరం చేయబోమని ఎద్దేవా చేశారు.
కాన్స్టిట్యున్సీ కానీ షాద్నగర్ కాన్స్టిట్యున్సీ కానీ సముద్ర మట్టానికి 570 మీటర్ల ఎత్తులో ఉన్న ప్రాంతం ఈ ప్రాంతం కాబట్టి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో నీటి వసతి లేని పరిస్థితి పరిగికి షాద్నగర్కు ఉంది కాబట్టి గత ప్రభుత్వాలన్నీ మీ అందరికి తెలుసు. ఇవాళ తెలంగాణ రాకముందు సాగునీరు తాగునీరు అని చెప్పి లక్ష్మీదేపల్లి నెత్తి మీద పెట్టుకుంటే కుండలాక ఉంటదని చెప్పి కొందరు ప్రగల్భాల వాళ్ళకి దాన్ని పూర్తిగా నీరు గార్చి ఈ యొక్క రైతుల నమ్మకాన్ని ఒమ్ము చేసి ఈ ప్రాంత ప్రజలను నమ్మకాన్ని ఒమ్ము చేసిన గొప్ప నాయకులకు ఇలా చరమగీతం పాడిరు కాబట్టి ఈ ప్రభుత్వం వస్తే మేము కూడా ఎన్నో అంటే సాగునీరు సాధించుకోవాలని చెప్పి లక్ష్మీదేపల్లి బ్యాలెన్స్ రిజర్వాయర్ ను సాధించుకుంటే ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయనేది మా యొక్క నమ్మకం కాబట్టి గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆశించి భంగపడ్డాం కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలి అనే ఒక సంకల్పం, ఒక దృఢ సంకల్పం ఉంది కాబట్టి ఈ యొక్క లక్ష్మీదేపల్లి ఎత్తైన ప్రాంతం కాబట్టి దీనికి ఒక ఉదండాపూర్ నుంచి ఒక ప్రయత్నం. ఈ రోజు ఇవాళ దానిని కూడా రద్దు చేసి ఇలా కాళేశ్వరం కట్టుకొని కూలేశ్వరం చేసుకున్న గొప్ప నాయకులు ఇవాళ అడ్రస్ లేకుండా ప్రజలు చరమగీత పాడారు. కాబట్టి ఇలా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోని ఈ యొక్క భూసేకరణ చేపట్టాలి. ఈ రిజర్వాయర్ సాధించి తీర్థం కాబట్టి నేను స్వనీయంగా చెప్తా ఉన్నాం, రేపు సాధించబోతాం, పూర్తి చేసి తీర్థం. పరిగి.